అందరికీ నమస్కారం. ఈరోజు నాతో పాటుగా వనమా గారి ఆశీర్వాదం ఆశీస్సులతోటి వారిచ్చిన బీఫారంతో నేను కానీ, కొత్తవాళ్ళ సీన్ గారు కానీ, చైర్పర్సన్ కానీ, బరపటి వాసుదేవరావు గారు కానీ, హనుమంతరావు గారు కానీ, ఇక్కడ ముగ్గురు ఎంపీపీలు ఉన్నారు. ఇంకొక ఎంపీపీ గారి పేరు రాలేదు. అలాగే టీపీజీకేఎస్ నాయకులు ఉన్నారు, పెద్దలు కిలారి నాగేశ్వరరావు గారు ఉన్నారు, అధికార ప్రతినిధి కేవీ చౌదరి గారు ఉన్నారు, రాజా గారు, కాసు వెంకట గారు, అనేక సీనియర్ నాయకులు, సర్పంచులు, కౌన్సిలర్లు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మేమందరం కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ముఖ్యంగా నిన్న ఉలవనూరులో గడల శ్రీనివాసరావు, హెల్త్ డైరెక్టర్ గడల శ్రీనివాసరావు గారు, వర్మ గారు చాలా చాలా సంవత్సరాలు రాజకీయం చేశారు, ఇక ఆయన మానుకోమని ఒక మాట ఆయన చెప్పడం జరిగింది. ముఖ్యంగా వనమా గారు 4 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి 119 శాసనసభ్యుల్లో సీనియర్ నాయకుడు ఆయన. ముఖ్యంగా ప్రగతి భవన్లో 2 చైర్లు ఉంటాయి. ఒకటి సీఎం గారి చైరు, పక్కన ఇంకో చైరు ఉంటుంది. ఆ చైర్లో ఏంటంటే ఎవరైనా దేశ ప్రతిపక్ష నాయకులు కానీ లేదా ముఖ్యమంత్రులు గారు వచ్చేప్పుడు మాత్రమే ఆ కుర్చీలో కూర్చోబెట్టారు. రెండో కుర్చీలో మన మంత్రులు కానీ ఎమ్మెల్యే గారు ఎవరిని కూర్చోబెట్టరు. ఆ కుర్చీలో వర్మ గారిని కేసీఆర్ గారు రాగానే, వర్మ గారు రండి, మీరు పెద్దవారు రండి, నా కుర్చీలో కూర్చోబెట్టి ఎంతో మర్యాద చేసి మీరు చాలా అభివృద్ధి చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు చెప్పి ఆయన ఏమి అడిగినా మొన్న ఈ నెలలోనే దాదాపుగా 200 కోట్ల రూపాయలు అభివృద్ధి పనుల కోసం 300 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంత అభిమాన ముఖ్యమంత్రి గారే అభిమాన పాత్రలు, అభిమానంగా అభిమానంతో ఉంటూ మన ఈ మధ్యన కూడా వర్మ గారు బాగా అభివృద్ధి పనులు చేస్తున్నారు, మళ్ళీ మీరే నిలబడాలి, మీరే పోటీ చేయాలని చెప్పి ఆయన చెప్పడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈనాడు కొత్తగూడెం నియోజకవర్గంలో ఏ బజారుకి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా వర్మ గారి యొక్క అభివృద్ధి అది కనపడుతుంది. అందరికీ మనందరికీ తెలిసిన విషయం. ఈయన గడల శ్రీనివాసరావు గారు హెల్త్ డైరెక్టర్గా ఉంటూ కరోనా టైంలో ఆయన ఏం చేశాడో ఎవరో తెలియదు. కరోనా అయిపోయిన తర్వాత ఆయనకి ప్రజాసేవ గుర్తొచ్చింది. ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి, ప్రజాసేవ చేయాలి అనే తలంపుతో ఆయన ఒక ట్రస్ట్ పెట్టుకున్నాడు. ట్రస్ట్ పెట్టుకున్నప్పుడు ఇన్ని రోజులు బట్టి దాదాపుగా 4-5 నెలలు ట్రస్ట్ కార్యక్రమాలు చేస్తున్నాడు. ఎప్పుడు ఏనాడు కానీ మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ మా వనమా గారు కానీ రాఘవ గారు ఎవరు కూడా మేము దానికి అడ్డు చెప్పలేదు. ఆ కార్యక్రమానికి మేము ఏనాడు అడ్డు రాలేదు. ఆయన పని ఆయన చేసుకుపోతాడు, మేము కూడా ఎవరు మాట్లాడలేదు. నిన్న ఆయన రాజకీయాల్లో తప్పుకోమని చెప్పడానికి ఆయన ఉన్న అర్హత ఏంటి? నువ్వు మెడికల్ డైరెక్టర్, నువ్వు ప్రభుత్వ ఉద్యోగి. ప్రభుత్వ ఉద్యోగం అంటే ప్రజల సొమ్ముతో ప్రభుత్వ ఉద్యోగం అంటే ఏంటి? ప్రజల తరఫున ప్రజల యొక్క బాధ్యత వహించాల్సినట్టు నువ్వు ఒక రాజకీయ నాయకుడిలాగా రాజకీయాలను తప్పుకో అని చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్ అది? ఆయన ప్రభుత్వ ఉద్యోగం నుంచి మానేసాను, బయటికి రావాలి. నీకు ఇప్పుడు ఇన్ని సంవత్సరాల బట్టి లేనిది ఎలక్షన్లు వచ్చినప్పుడు నీకు ప్రజల యొక్క సేవ గుర్తు వచ్చిందని ఖర్చు పెట్టి ఇన్ని రోజులు బట్టి ఏం చేశారు? ఈ 4-5 నెలల బట్టి కార్యక్రమాలు చేస్తూ నువ్వు ఏదో ఒక ఎలక్షన్ నిలబడాలని ఒక కోరిక నీకు ఉన్నప్పుడు నువ్వు ప్రభుత్వ ఉద్యోగం రాజీనామా చేయి. రాజీనామా చేసి ప్రజల్లోకి రా, అంతే తప్ప రాజీనామా చేయకుండా నువ్వు ఒక ప్రభుత్వ ఉద్యోగం ఉంటూ జీతాలు తీసుకుంటూ ఆ ప్రభుత్వ ఉద్యోగాన్ని అట్టా పెట్టుకుని ప్రభుత్వ అధికారంలో ఒత్తిడి తీసుకుంటూ నువ్వు రాజకీయాలు చేయదలుచుకోవడం కరెక్ట్ కాదు. నువ్వు రాజకీయాల్లో రావాలంటే ఎవరు కూడా అడ్డుకునే హక్కు ఎవరికి లేదు. నువ్వు రాజకీయం చేయదలుచుకుంటే రాజకీయాల్లో రా, ప్రభుత్వ ఉద్యోగం మానేసి రిజైన్ చేసి నువ్వు రా. అప్పుడు నువ్వు నీ సంగతి ఏంటో మన సంగతి ఏంటో తెలుసుకుందాం, ప్రజాక్షేత్రం తెలుసుకుందాం, ప్రజలు అందరూ తీర్పిస్తారు. అంతే తప్ప నువ్వు ఈ విధంగా నువ్వు మాట్లాడటం కరెక్ట్ కాదు. నువ్వు ఏదో అవినీతి సొమ్ము కూడబెట్టుకుని దాన్ని అడ్డం పెట్టుకుని ఏదో ఇన్ని సంవత్సరాలు రాజకీయం అంటే ఇక రాగానే పదవుల్లో ఎక్కువ కూర్చోవడం కాదు. ప్రజలకు ఏం చేసావు, ఎన్ని సేవ, ఎంత సేవ చేశారు? వనమా గారు 50 సంవత్సరాల్లో ఆయన సేవ చేయని గ్రామం లేదు, సేవ చేయనటువంటి కుటుంబం లేదు. లక్షల కుటుంబం, లక్ష ఇల్లు కట్టించినటువంటి ఘనత వనమా గారికి ఉంది. నువ్వేం చేసావు? నీకున్న హక్కు ఏంటి ఇక్కడ? అసలు కొత్తగూడెంలో నియోజకవర్గం ఎల్లలు తెలియవు నీకు. ఇవాళ వచ్చి నేను సేవ చేస్తాను, వనమా గారిని తప్పుకొని వయసు అయిపోయిందంటే ఇక్కడ ఎవరు సొంత కూర్చోలేరు, ఎవరు గాజులు తొడిగించుకోలేరు ఎవరు. మేమందరం కూడా ఒకటే చెప్తున్నాం, ఒక్క కంఠంతో మేమందరం కూడా ఒకటే. వనమా గారి నాయకత్వంలోనే పనిచేస్తాం. వనమా గారు రాబోయే రోజుల్లో వనమా గారే నిలబడతారు. ఆయన మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వానికి మేము తెలియజేస్తూ ఆయన ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, నువ్వు రాజీనామా చేసి బయటికి రా, అంతే తప్ప రాజీనామా చేయకుండా నువ్వు తిరిగితే మాత్రం ఊరుకోం. ఖబర్దార్ గడవ.